మహిళల రక్షణ కోసం రాజమండ్రి సిటీ నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు ప్రత్యేక డిక్లరేషన్ విడుదల చేశారు. నగరంలో బ్లేడ్ బ్యాచ్ను అరికట్టేందుకు ప్రత్యేక రక్షణ దళాలు ఏర్పాటయ్యేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. నేరాల నియంత్రణకు సంబంధించి రాజమండ్రి ఎంపీ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి ప్రత్యేక మేనిఫెస్టోను విడుదల చేశారు. రాజమండ్రిలో రాజస్థాన్, గుజరాత్ వాసీల ఆత్మీయ సమావేశంలో ఆదిరెడ్డి వాసు పాల్గొన్నారు. ప్రస్తుతం ఏపీలోని అన్ని సమస్యలకు పరిష్కారం ఎన్డీఏ ప్రభుత్వంతో సాధ్యమని అన్నారు.
ये चेहरा परिचय का मोहताज नहीं है भाई और बहनों। कार्यक्रम उपस्थित सभी सम्मानीय बहनों और भाइयों, सबसे पहले ऐसी विनती करना चाहता हूं, साथ ही दिल्ली मुझसे और मेरी लाडली पिंकी अरुणा का है।
ఎంపీగా ఎలా ప్రవర్తించకూడదు, ఎంపీగా ఎలా పని చెయ్యకూడదు, ఎలా పని చెయ్యాలి తెలియని వాడు మనకు ఒకడు వచ్చాడు. అతనికి తెలియదు, అతన్ని చూస్తే మనకి ఎంపీగా ఎలా చేయకూడదు అన్నది అర్థమవుతుంది. వైసీపీ పార్టీ వాళ్ళకి చెప్తా ఉన్నాం, రేపటి రోజున రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని అనుసంధానం చేసుకుంటూ వారికి వారధి కింద రేపు ఒక ఎంపీ యొక్క బాధ్యతలు ఎలా ఉంటాయి, ఎలా రాష్ట్రానికి హక్కులు అక్కడికి వెళ్ళి సాధించాలి, ఎలా తన పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలి, ఇవన్నీ చేసి ఎలా ఉండకూడదు అతన్ని చూసాము, ఎలా ఉండాలన్నది రేపు పురంధేశ్వరి గారి ద్వారా మనం చూడబోతా ఉన్నాం. నష్టపోయిన రాష్ట్రం, ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రం, పక్కనే ఉన్న పోలవరం పూర్తి చేసుకోలేని రాష్ట్రం, ఎన్నో ఇబ్బందులు ఉన్న రాష్ట్రం. ఈ రాష్ట్రానికి అన్ని సమస్యల నుంచి ఒక పరిష్కారం రావాలి. ఆ రావాలి అన్నదానికే ఎన్డీఏ కూటమి సమాధానం. మీరందరూ సహకరించండి.